Vangaveeti Radhakrishna son of Vangaveeti Ranga. ఆయన పార్టీ మారబోతున్నారా? గత ఎన్నికల్లో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఆయన 5 ఏళ్లు తిరిగేసరికి మళ్ళీ వైసీపీ వైపే అడుగులు వేస్తున్నారా? ఆయన ప్రాణమిత్రులు వల్లభనేని వంశీ, కొడాలి నానిలతో వ్యక్తిగతంగా సమావేశాలు జరపడంలో ఆంతర్యం ఏమిటి? వంగవీటి రాధాకృష్ణ అసంతృప్తికి కారణాలు ఏమిటి? అప్పుడు అసలే పట్టించుకుని జగన్ ఇప్పుడు వంగవీటి రాధాకృష్ణను ఏరికోరి మరి ఎందుకు పిలిపిస్తున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. బెజవాడ రాజకీయాలు ఓ పట్టాన ఎవరికీ అర్థం కావు, అంత త్వరగా అంతు చిక్కవు కూడా. వంగవీటి రాధాకృష్ణ గారి రాజకీయ భవిష్యత్తు కూడా నిజంగానే ఎవరికీ అంతు చిక్కడం లేదు. వాస్తవానికి ఆయనకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రీత్యా సీఎం పోస్టుకు పోటీ పడాల్సిన క్యారెక్టర్ vangaveeti ranga గారికి ఎలాంటి ఇమేజ్ ఉండేది అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చనిపోయి 36 ఏళ్ళు అవుతున్నా కానీ ఇప్పటికీ కూడా ఆయన పేరు మీద ఏపీ రాజకీయాలు జరుగుతూనే ఉన్నాయి. నిజానికి vangaveeti ranga గారి రేంజ్లో ఆయన తనయుడు వంగవీటి రాధాకృష్ణ ఎందుకనో హైలైట్ అవ్వలేదు. 1988లో రంగా గారు చనిపోతే ఆయన తర్వాత ఆయన భార్య వంగవీటి రత్నకుమారి గారు రాజకీయాల్లోకి వచ్చారు. ఆ తర్వాత 2004 సంవత్సరంలో మొదటిసారి వంగవీటి రాధాకృష్ణ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వంగవీటి రాధాకృష్ణ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయనకు పోటీగా బీజేపీ అభ్యర్థి బరిలో ఉండటంతో రాధాకృష్ణ గెలుపు నల్లేరుపై నలకడా సాగింది. సో 2004లో వంగవీటి రాధాకృష్ణ గారు గెలిచారు. అయితే ఆ తర్వాత మాత్రం ఆయనకు ఎమ్మెల్యే పదవి దక్కనే లేదు. 2008లో ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ ఎన్నికల్లో అదే సీట్లోంచి పోటీ చేశారు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి మల్లాది విష్ణు చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2014 ఎన్నికల నాటికి ఆయన మళ్ళీ పార్టీ మారిపోయారు. ఈసారి వైసీపీలో చేరారు. ఇదే విజయవాడ ఈస్ట్ సీట్ను దక్కించుకున్నారు. అయితే ఈ ఎన్నికల్లోనూ ఆయన టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత విజయవాడ ఈస్ట్ సీట్ నుంచి విజయవాడ సెంట్రల్ సీటుకు వైసీపీ ఆయన్ను మార్చేసింది. ఆ తర్వాత 2019 ఎన్నికల నాటికి విజయవాడ ఈస్ట్ సీటు దక్కలేదంటూ వైసీపీకి vangaveeti radha krishna గుడ్ బై చెప్పేశారు. ఆ పార్టీకి రాజీనామా చేసేశారు. 2019 సంవత్సరం జనవరి 20వ తారీఖున ఆయన టీడీపీలో చేరారు. అయితే ఆ ఎన్నికల్లో ఆయనకు టీడీపీ కూడా టికెట్ ఇవ్వలేదు. ఆయన్ను పొలిటికల్ స్టార్ కాంపెయినర్గా వాడుకుంటామని, అభ్యర్థులను గెలిపించే బాధ్యతను ఇస్తున్నామని Chandrababu ప్రకటించారు. వంగవీటి రాధాకృష్ణ కూడా బాగానే ప్రచారం చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. మొత్తానికైతే 5 ఏళ్లు గడిచాయి. మళ్ళీ ఎన్నికల సమయం వచ్చేసింది. ఈసారి విజయవాడ తూర్పు నియోజకవర్గ సీటును మళ్ళీ గద్దె రామ్మోహన్కే Chandrababu కేటాయించారు. విజయవాడ సెంట్రల్ సీటు బోండా ఉమకు వెళ్ళిపోయింది. సో వంగవీటి రాధాకృష్ణకు అయితే సీటును ఇచ్చే పరిస్థితి అయితే టీడీపీలో లేనట్టే కనిపిస్తుంది. మరి ఇప్పుడు వంగవీటి రాధాకృష్ణ ఏం చేయబోతున్నారు అనేది రాజకీయాలు హాట్ టాపిక్గా మారింది. నిజానికి టీడీపీ నుంచి వంగవీటి రాధాకృష్ణకు టికెట్ దక్కదని రాధాకృష్ణ కూడా తెలుసు. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఉన్నారు, సెంట్రల్లో బోండా ఉమ ఉన్నారు. వాళ్ళను కాదని మరీ టికెట్ ఇవ్వడానికి వసంత కృష్ణప్రసాద్ లాగా vangaveeti radha krishna ఏమీ అధికార పార్టీ ఎమ్మెల్యే కాదు కదా. సో ఆ క్లారిటీ అయితే వంగవీటి రాధాకృష్ణకు ఉంది. అందుకని కొద్ది రోజుల క్రితం 99 మందికి సంబంధించిన టికెట్లను Chandrababu ప్రకటించినా అందులో తన పేరు లేకున్నా కూడా వంగవీటి రాధాకృష్ణ ఏమీ మాట్లాడలేదు. సీటు ఇవ్వకపోయినా ఆయన టీడీపీలోనే ఉంటారన్న నమ్మకం Chandrababuది. ఇప్పుడు పార్టీ కోసం పనిచేయండి, గెలిచిన తర్వాత మీకు మంచి పదవి ఇస్తామని ఇప్పటికే Chandrababu హామీ కూడా ఇచ్చారు. అయితే ఇక్కడే వైసీపీ మరో సరికొత్త రాజకీయాన్ని మొదలుపెట్టింది. vangaveeti radha krishna, kodali nani, Vallabhaneni Vamsi ఈ ముగ్గురు మంచి స్నేహితులు అన్న విషయం బెజవాడ రాజకీయాలు తెలిసిన వాళ్లకు అందరికీ బాగా తెలిసిన విషయమే. రాజకీయాల్లోకి వచ్చిన మొదట్లో kodali nani, వల్లభనేని వంశీ టీడీపీలో ఉన్నారు. vangaveeti radha మాత్రం కాంగ్రెస్లో ఉన్నారు. ఆ తర్వాత vangaveeti radha, kodali nani వైసీపీలో చేరారు. వంశీ మాత్రం టీడీపీలో ఉండిపోయారు. 2019 ఎన్నికలకు ముందు రాధ వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఎన్నికల తర్వాత వల్లభనేని వంశీ వైసీపీలో చేరిపోయారు. సో ముగ్గురు కూడా ఒకే పార్టీలో ఎప్పుడూ లేరు. రాధాకృష్ణ కాంగ్రెస్లో ఉంటే kodali nani, వల్లభనేని వంశీలు టీడీపీలో ఉన్నారు. రాధాకృష్ణ టీడీపీలో ఉంటే kodali nani, వల్లభనేని వంశీలు ఇప్పుడు వైసీపీలో ఉన్నారు. ఈ ముగ్గురు మిత్రులను కలిపి సరికొత్త రాజకీయాన్ని స్టార్ట్ చేయాలని జగన్ ఆలోచిస్తున్నట్టు కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తుతో ముందుకు వెళ్తున్నాయి. బీజేపీ కలిసి వచ్చినా రాకపోయినా ఈ రెండు పార్టీలు మాత్రం కలిసే వెళ్తాయి. ఆ విషయంపై మాత్రం ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. అయితే ఈ ఎన్నికల్లో కాపు ఓటు అనేది వైసీపీకి దక్కకుండా tdp janasena పార్టీల వైపు టర్న్ అవుతుందేమో అన్నది జగన్ అనుమానం. అందుకే కాపుల ఓట్లు ఆ పార్టీల వైపు గంపకొత్తగా పడకుండా ఉండేందుకు ఇప్పటికే హరిరామ జోగయ్య కుమారుడిని రంగంలోకి దించుతున్నారు. ముద్రగడను కూడా మచ్చిక చేసుకుంటున్నారు. ఇప్పుడు వంగవీటి రాధాకృష్ణను కూడా వైసీపీలోకి తీసుకొస్తే కాపుల ఓట్ల విషయంలో వైసీపీకి దెబ్బ పడదు అన్నది జగన్ ఆలోచన. అవసరమైతే ఎమ్మెల్యే సీట్ ఇస్తామని వంగవీటి రాధాకృష్ణ తిరిగి వైసీపీలో చేరేలా చేయండి అంటూ kodali nani, వల్లభనేని వంశీలకు జగన్ టార్గెట్ పెట్టినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కొద్ది రోజుల క్రితం వీరిద్దరూ కలిసి వంగవీటి రాధాకృష్ణను వ్యక్తిగతంగా కలిశారు, మాట్లాడారు. అయితే ఆ సమావేశం జరిగి రోజులు గడుస్తున్నా కానీ వంగవీటి రాధాకృష్ణ నుంచి మాత్రం ఎలాంటి రెస్పాన్స్ లేదు. సరైన సమయం కోసం వంగవీటి రాధాకృష్ణ వేచి చూస్తున్నారా లేక ఆయనకు పార్టీ మారే ఉద్దేశమే లేదా అన్నది మాత్రం బెజవాడ రాజకీయ నేతలకు మాత్రం అంతు చిక్కడం లేదు. ఆయన పార్టీ మారితే నిజంగానే వైసీపీకి కాపుల ఓట్ల రూపంలో కలిసొచ్చే అంశమే. చూడాలి మరి వంగవీటి రాధాకృష్ణ ఎలాంటి నిర్ణయం తీసుకుపోతున్నారు అన్నది. ఇదండి వంగవీటి రాధాకృష్ణ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.